మహత్ అనేటువంటి సృష్టి, బ్రహ్మ సృష్టి మొదటిదైతే, రెండవది పంచభూతములతో నిండినటువంటిదైతే, మూడవది ఇంద్రియములకు సంబంధించిన సృష్టి. ఆ తరువాత ఈ మూడింటిని కూడా ఏమని పిలుస్తారు అంటే ప్రాకృత సృష్టి అని పిలుస్తారు. మహత్తు, పంచభూతములు, ఇంద్రియములు వీటితో కూడిన ఈ సృష్టిని ప్రాకృత సృష్టి అంటారు. ఆ తరువాత చెప్పబడిన ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నాలుగు కూడా, మొదటిది ముఖ్య సర్గ అంటే నగాత్మకమైన తమో సృష్టి ఏదైతే ఉందో అది. రెండవది అంటే ఐదవది తిర్యక్ సృష్టి, పశుపక్ష్యాదులతో కూడినటువంటిది తిర్యక్ సృష్టి. ఊర్ధ్వస్రోతస్సు అనబడేటువంటి దేవతల సృష్టి ఆరవది. ఆ తరువాత అర్వాక్ స్రోతస్ అనేటువంటి మానవుల సృష్టి ఏదైతే ఉందో అది ఏడవది. ఆ తరువాత ఎనిమిదోది చెబుతున్నారు, అష్టమో అనుగ్రహ సర్గ కౌమారో నవమస్మృత. ఎనిమిదవ సృష్టి పేరు ఏమిటి అంటే అనుగ్రహము అంటున్నారు. అనుగ్రహం అనే పేరు కలిగిన సృష్టి. తొమ్మిదవ సృష్టి ఏమిటి అంటే కౌమారం అనే పేరు కలిగినటువంటి సృష్టి. ఈ రకంగా ఇత్యేతత్వై సమాఖ్యాతాః ఇత్యేతే వై సమాఖ్యాతాః నవసర్గాః ప్రజాపతేః. ఈ విధంగా 9 రకాలైనటువంటి సృష్టి విధానాలను బ్రహ్మగారు ప్రారంభం చేశాడు. ఈ సృష్టి విషయం అనేది చాలా గహనమైనది, కఠినమైనది. పురాణములన్నింటిలోనూ ఉండేదే. అందులో ఉన్న సారాన్ని మనం యథాశక్తి తెలుసుకుంటున్నాం. మైత్రేయ మహర్షి కోరిన విధంగా సృష్టి వైభవాన్ని చెబుతూ పరాశర మహర్షి సృష్టి అనేది బ్రహ్మగారు ప్రారంభం చేసిన తర్వాత అది 9 రకాలుగా ముందుగా పరిణమించిందని చెప్పారు. ఇక్కడితో ఆగలేదు, ఆ తర్వాత కూడా సృష్టి ఇంకా విస్తరించింది. ఆ విశేషాలు కూడా మనం యథాశక్తి తెలుసుకుందాం. ఇప్పుడు ఒక చక్కని స్తోత్రాన్ని, గణపతి స్తోత్రాన్ని మనందరం కూడా పారాయణ చేద్దాం. అథ
అత
శ్రీ రుణ విమోచన
శ్రీ రుణ విమోచన
మహాగణపతి స్తోత్రం.
మహాగణపతి స్తోత్రం.
అస్య శ్రీ రుణ విమోచన
అస్య శ్రీ రుణ విమోచన
మహాగణపతి స్తోత్రస్య
మహాగణపతి స్తోత్రస్య
శుక్రాచార్య ఋషిః
శుక్రాచార్య ఋషిః
అనుష్టుప్ ఛందః
అనుష్టుప్ ఛందః
శ్రీ రుణమోచక మహాగణపతిర్దేవత
శ్రీ రుణమోచక మహాగణపతిర్దేవత మమ రుణమోచన మహాగణపతి
మమ రుణమోచన మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థే
ప్రసాద సిద్ధ్యర్థే
జపే వినియోగ.